కాకపోతే పల్లెకు పోదాం, పంచాయతీ ఎన్నికలు గెలిచి సత్తా చూపిద్దామంటూ ముందుకు వెళ్తుందట. త్వరలోనే తెలంగాణలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో, పంచాయతీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రాజకీయ నాయకులందరూ కూడా ఒక అంచనాతో ఉంటారు. అధికార కాంగ్రెస్ పార్టీ ఎలాగూ తమ వంతు ప్రయత్నాలు చేస్తూ ముందుకెళ్తుంది. కానీ ప్రతిపక్షంగా ఉన్న బీఆర్ఎస్ ఈసారి ఎలాగైనా స్థానిక సంస్థలు ఎన్నికలను, పంచాయతీ ఎన్నికలను తమ ఖాతాలో వేసుకోవాలని చూస్తుందట. అది వరకు చెప్పినట్లు రాజకీయాలు ఎప్పుడు కూడా అధికారమే పరమావధిగా ముందుకు వెళ్తుంటాయి. ప్రస్తుతం టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో లేదు. అలాగని టీఆర్ఎస్ను అంత తేలిగ్గా అంచనా వేయడానికి కూడా వీలు లేదు. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మంచి ఊపు మీదున్న విషయం తెలిసిందే. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కూడా కాంగ్రెస్ పార్టీ ఖాతాలోనే ఉంది. అయితే ఒక ఉప ఎన్నికను చూసి అందరూ అంచనా వేయలేమని ఇప్పటికే నిపుణుల మాట. ఆ ప్రకారం చూస్తే రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల్లోనూ పంచాయతీ ఎన్నికల్లోనూ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఏ ఎన్నికలనైనా కొన్ని ఒంటి చేత్తో గెలిపించుకోగలరు. అయినప్పటికీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు లాంటి వారందరూ కూడా చాలా పై స్థాయిలోనే వ్యూహాలు చేస్తున్నారట. మొన్నటి ఫలితాలు వారికి అనుకూలంగా లేకపోవడంతో ఈసారైనా క్షేత్రస్థాయిలో తమ సత్తా చాటుదామని చూస్తున్నారట.